నమస్కారం.
Okay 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 okay. ఎవడ్రా ఈడు?
కొత్తగా జాయిన్ చేశానన్నా.
ఆహా, ఎక్స్పీరియన్స్ ఉందా?
లేదన్నా, న్యూ కమర్, ఫ్రెష్.
ఎక్స్పీరియన్స్ లేదా? ఎక్స్పీరియన్స్ లేకుండా జాయిన్ చేసుకోవడానికి ఇది ఏమన్నా మినిస్టర్ పోస్ట్ అనుకున్నారా? మెకానిక్ పోస్ట్, అల్లా టప్ప కాదు. ఆ ఏంటి మెకానిక్ పోస్టే కాదురా, ఏ పోస్ట్ కైనా ముందు ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎక్స్పీరియన్స్.
అన్న నమస్తే అన్న.
నమస్తే రా.
నా పెళ్ళన్నా.
నీ పెళ్ళ? Very good very good.
అమ్మాయి బాగుంటుందా? పెళ్లి రోజు ఫస్ట్ నైటా? అమ్మాయికి పెళ్లికి ముందు బాగా ఎక్స్పీరియన్స్ ఉందా? నువ్వు చెప్పిందే కదా ఎక్స్పీరియన్స్ ఉందా అని వాడు కొడుతున్నాడు.
లేకపోతే పెళ్లికి ముందు ఎక్స్పీరియన్స్ ఏంట్రా?
ఎవడ్రా నిన్ను కాపాడేది?
ఎవరో మీరు? అరే, ఆగండి, ఆగండి. ఎవరో మీరు?
ఇదేనా నీ ఆటో?
మా ఏరియాకి వచ్చి మా మనిషినే కొట్టడానికి మీకు ఎన్ని గుండెలరా?
ఈ ఏరియాలోనే కాదురా, ఏ ఏరియా అయినా ఎవరినైనా కొడతారా?
ఏయ్, చాలా ఎక్స్ట్రా చేస్తున్నావు. ఇది ఎవరి ఏరియానో తెలుసా?
ఎవడేరియారా?
ఆ?
ఎవడేరియారా?
Gemini area. కొట్టండిరా.
షట్టర్ లేండ్రా. ఎవరిని కదిలేదు. జమినన్న పిలుసుకురా, పిలుసుకురా. ఎవరిని ఒక్కడి గదిలో ఊరుకోవద్దు. వేసేయండి షట్టర్ చెప్తా నేను.
రండిరా.
గొడవ?
కొట్టురా, కొట్టు. కొట్టురా.
ఎవడు?
ఇదిగో
వాడా? వీడా వాడా?
కొట్టండి. చెప్పండి. ఎవడ్రా వాడు? అన్నా, వీళ్ళు మన ఏరియాకి వచ్చి మన మనుషులే కొడుతున్నారన్నా.
సారీ అన్న, మీ ఏరియాని మాకు తెలియదన్నా.
మనోడు మా సేటు దగ్గర ఆటో కానీ డబ్బు తీసుకున్నాడన్నా. ఇన్స్టాల్మెంట్ కట్టకుండా నాలుగు నెలల నుంచి తప్పించి తిరుగుతున్నాడు. మా సేటు ఆటో తీసుకురమ్మంటేను.
ఏరా కట్టలేదా?
లేదన్నా.
ఏ ఎందుకని? రుబాబా?
కాదన్నా, ఈ మధ్యన మా ఆవిడ ప్రసవించిందన్నా. తల్లికి పిల్లకి ఒంటో బాగోపోతే హాస్పిటల్లో లేదన్నా, చెప్పినా వినడని.
ఆ మాట మార్వాడికి చెప్పావా? ఎప్పుడు కడతావు?
రెండు నెలలు టైం ఇస్తే కట్టేస్తానన్నా.
వెళ్ళి సేటుకి చెప్పండి, రెండు నెలల తర్వాత కడతాడని.
అన్నా, ఆటో తేలేదంటే మా ఉద్యోగాలు పోతాయన్నా.
ఉమ్, సర్లే, సేటుతోనే మాట్లాడతాను.
అన్నా, మనం కూడా వెళ్దాం, అడగన్నా.
ఆ, అన్నా, అన్నా, అన్నా.
మంచి జంపర్
ఏంట్రా?
వంట నెత్తలా కదన్నా, మేము కూడా వస్తామన్నా. అక్కడ బ్యూటిఫుల్ అమ్మాయిలు ఉంటారన్నా.
సరే, ఎక్కండి. అందరూ ఎక్కండి. రే రే రే, ఇది ఫ్యామిలీ ఏరియా, మీరు వెళ్ళండి. రే హ్యాండ్ వెళ్ళి చూసుకో. నువ్వు రారా.
అన్నా అన్నా, నన్ను చూస్తే సేటు కొడతాడన్నా.
ఇప్పుడు నువ్వు రాకపోతే నేను కొడతాను రా.
నమస్తే.
नमस्कार नमस्कार, आइए आइए पधारिए।
जवाई राजा बेटे, कैसे हैं आप? सब ठीक तो है ना?
Hi guys.
चलो सब तैयार कर रहे हैं, चलो चलो जल्दी आ जाओ।
कैसे हो भाई? जनू? हाँ ठीक हूँ मैं। अरे कहाँ पर हो तुम? बहुत अरे अरे अरे, कहाँ पर भाई इतने बड़े क्या जमाना है।
पिताजी से जाके मिलना। चलिए चलिए ना।
అబ్బా, ఇంట్లో స్వీట్ షాప్ రా.
అవునన్నా.
ఎంత ఈ స్వీట్?
అన్న, నాకు ఈ స్వీట్ కావాలి.
अरे अरे बोल रहा हूँ
ఇవన్నీ రకానికి ఒక కిలో కట్టే.
రే రే రే, ఏంట్రా ఏంటి హడావుడి? ఏమన్నా పండగ?
ఏం లేదన్నా, రేపు సంవత్సరం మొత్తం మీద ఒకటే పండగ, హోలీ పండగ. మనం ఇంటికి రంగేసుకుంటాం, వీళ్ళు ఒంటికి రంగేసుకుంటారు.
అది కాదు జమినన్న, మార్వాడి అల్లుడు ఫారెన్ నుంచి వచ్చాడు, అది హడావుడి.
ఆడెవడ వస్తే మనకి ఎందుకు? ఆ సేట్ ఎక్కడా?
जीते रहो बेटा, जीते रहो, सुखी रहो।
चलो आओ,
సేట్ మాణికం.
अरे माणिकम बोल, कब देते रे मेरा पैसा? अरे कितना दिन हो गया पैसा लेके?
మాణిక్ నా ఫ్రెండ్, చెప్పేది విను.
अरे ये क्या? पानी पियो, पानी पियो। आपको पता है ना आपको बीपी है। अरे माणिकम परेशान करता है।
हटो ना तू।
అరే
बोल, मुझे पैसा चाहिए। बोल, मुझे बात नहीं चाहिए। मुझे बात।
ठहरो ठहरो ठहरो।
చెప్పినా వినరేంటి?
अरे सुन, मुझे अरे मुझे बात नहीं चाहिए।
నేను చెప్పేది విను. Gemini నేను హామీ కొంటాను. నేను తప్పకుండా నేను చెప్తున్నాను కదా.
अरे सुन, मुझे पैसा चाहिए, मुझे बात नहीं।
నోరు మూసుకొని నేను చెప్పేది విని సేటు. నేను ఇస్తాను చెప్తున్నాను కదా. ఇంతకు నేను చదువుతున్నావు, బెజవాడలో బిజినెస్ చేస్తున్నావు, తెలుగు కదా? ఎన్నిసార్లు చెప్పింది మీకు? చంపేస్తా నీకు మాట్లాడితే. నోరు బయటే. ఎక్కడ దొరికారు వీళ్ళందరూ నీకు? ఇక్కడ ఏ ఒక్కడికి తెలుగు వచ్చి చావట్లేదు. హలో హలో, ఇక్కడ తెలుగు తెలిసిన వాళ్ళు ఎవరు లేరా? తెలుగు ఇక్కడ ఎవరికి తెలుగు తెలీదా?
నాకు తెలుసు.
ఎవరది? కొంచెం నా వైపు వస్తారా?
పూలలో తేనె ప్రేమ, తేనెలో తీపి ప్రేమ, తీపిలో హాయి ప్రేమ, హాయిని వంది ప్రేమ, బహుశా నా ప్రాణమై నిలిచే నీ ప్రేమ. మనసు అది ఏమిటో తెలియనిది ప్రేమ.
చెప్పండి, నేను ఆయన కూతుర్ని.
This is Manikam. I I Gemini. Manikam borrow auto from father. Manikam take money. So but many problem, wife delivery. Manikam my area, father rowdy sending, but Manikam my my responsibility no.
Hello, ఇక్కడ తెలుగు తెలిసిన వాళ్ళు ఎవరు లేరా?
ఉన్నారు. నాది Telugu Desam. What can I do for you?
I am communist, may help you?
Ray actually Manickam
Boss boss boss, matter అర్థమైంది. మా నాన్న నేను ఒప్పిస్తాను. డబ్బుకి మీరు గ్యారంటీయా? ఎప్పుడు ఇస్తారు?
మీ ఇష్టం.
మీ ఇష్టమా? రేపు పొద్దున అడిగితే ఎలాగన్నా?
One month. One
okay, ప్రతి నెల ఫస్ట్ కి, ఓకేనా?
Okay okay.
ఠీక్ high. డాడీకి గుంపులు గుంపులుగా ఉంటే నచ్చదు, అందుకని.
రై వెళ్ళండి వెళ్ళండి, out. Okay okay.
okay
देखेंगे, मैं छोड़ूंगा नहीं, जरूर वसूल करेंगे।
पापा, मैं ना इन लोगों को जानती हूँ, ये आपके पैसे लौटा देंगे। इस बार आप इन्हें माफ कर दीजिए ना प्लीज।
अच्छा अच्छा अच्छा,
ఓకే. నాన్న ఒప్పుకున్నారు, మీరు వెళ్ళొచ్చు.
बिटिया को पहचान वाले हैं।
హలో, మీ పేరేంటి?
Gemini.
Oh, nice name.
మన
हाँ जी, आ रही हूँ।
హలో, మీ పేరు చెప్పలేదు?
Manisha, Manisha Natwarlal.
Nice, very nice.
కమ్మని కల కౌగిలి కథ ఎర్రని పెదాలలో ప్రేమ, వెన్నెల కల వెచ్చని బల నీవు నేనైన ప్రేమ, కాలం చెల్లని ప్రేమ, నీ దూరపు చేరువ ప్రేమ, సింధూరపు తూర్పు ప్రేమ నీవు సుమా.